హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే గుత్తి మసాలా వంకాయ చేస్తున్నానండి. మసాలా గుత్తి వంకాయ లేదంటే గుత్తి మసాలా వంకాయ చాలా టేస్ట్ ఉంటుందండి. మసాలా గుత్తి వంకాయ కుండలో చేస్తే ఇంకా బాగుంటుంది, కానీ ఈరోజు నేనైతే బాణట్లో వేసి చూపిస్తున్నానండి. ఆ కుండలో అయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి మసాలా గుత్తి వంకాయ. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే నేను ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు కొత్త కొత్త వీడియోస్తో ఇంకా మీ ముందుకు వస్తానండి. మీ ఎంకరేజ్మెంట్, మీ సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే కుకింగ్లోకి వెళ్ళిపోదామండి.
నూనె వంకాయ కూరకి ప్యాన్ పెట్టేసుకొని ముందుగా 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా హాఫ్ టీ స్పూన్ మైన మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసే మూలాన మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలాగ కొద్దిగా అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇవైతే బ్రౌన్ కలరు వచ్చేసినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలండి. నేను పావు కిలో వంకాయలు తీసుకుంటున్నాను, ఆ కొలతలకు వేస్తున్నానండి. మనము దీనికి ఊర్పు ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుందండి నూనె వంకాయకి. ఇప్పుడు పల్లీలు కూడా వేపేసుకుందాము. ఇప్పుడైతే పల్లీలు కూడా వేగిపోయినాయండి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే నువ్వులు ఎంపుకోవాలండి. ఇవి కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు తీసుకున్నాను. ఆల్రెడీ ప్యాన్ హీట్లో ఉంది కాబట్టి నువ్వులు త్వరగా ఏగిపోతాయండి. జస్ట్ అలాగా ఫ్రై చేస్తే చాలు. ఇప్పుడు ఇవి వేంపుకునేటి వల్ల మనము మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడే కొద్దిగా ఉప్పు, కారము అన్నీ వేసుకోవాలి మనము. నేను కొద్దిగా కారం ఎక్కువే పడుతుందండి నూనె వంకాయకి. 2 స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఇంకొద్దిగా వేస్తున్నానండి. కొద్దిగా కారం చప్పగా ఉంటుంది ఇది. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకోవాలి, మళ్ళీ పోపులో కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి, చిన్న స్పూను. మళ్ళీ తగినంత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ కొట్టేసుకుందామండి. ఇక్కడ కొబ్బరి కూడా యాడ్ చేసినానండి. కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటే మనకి ఊర్పు అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మిక్సీ కొట్టేస్తాము. మిక్సీ పట్టేసినానండి. ఫస్ట్ డ్రైగా పట్టుకోవాలి. ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చండి. అంత ముక్క నేనైతే వేయట్లేదు. దాల్చిన చెక్క వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా అల్లం, అలాగే ఎల్లిపాయలు ఎక్కువ ఎక్కువ వద్దండి, కొంచెం కొంచెం వేస్తున్నాను. అలాగే ఒక స్పూను కొంచెం మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా వేస్తున్నాను వాటితో పాటు.
అలాగే ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఉల్లిగడ్డ కొంచెం, ఎందుకంటే ఉల్లిగడ్డ వేసే వలన మనకి మెత్తగా వస్తుందండి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ వాటర్ అయితే అస్సలు వేయొద్దండి. ఇప్పుడైతే మిక్సీ కొట్టేసుకుందాము. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ని ఇలాగా స్క్వీజ్ చేసేసి మనము ఇలాగ పేస్ట్ కావాలండి, మెత్తగా పేస్ట్ లాగా ఉంటే బాగుంటుంది. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, మనం ఉల్లిగడ్డ వేసినాం కదా, అందులో ఉన్న వాటర్ సరిపోతుందండి. ఇలాగా ఫిల్అప్ చేసుకోవాలి వంకాయలంతా. ఇప్పుడు మనం బాణలు పెట్టేసుకొని లైట్గా పోపు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు పోపు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అలాగే కొద్దిగా ఉల్లిగడ్డ వేసుకోవాలండి. హాఫ్ వేసుకున్నాను, ఆల్రెడీ మనం మిక్సీలో వేసుకున్నాం కదా, అందుకని ఎక్కువ పట్టదండి. ఇలాగా కొద్దిగా వేపేసుకొని ఇప్పుడు కొద్దిగా మెంతాకు కూడా వేసుకున్నాము. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కొద్దిగా మెంతాకు వేసుకున్నామండి. మెంతాకు వేస్తే ఫ్లేవరు బాగుంటుంది. అలాగే మనం మెంతులు కూడా వేసుకున్నాము, ఎక్కువ వద్దండి, జస్ట్ కొంచెం అంత వేసుకుంటే మెంతాకు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇది కొద్దిగా వేగిపోయిందండి. ఇప్పుడు మనము వంకాయని వేసుకుందామండి. ఇలా కోరుకున్నాం కదా, వంకాయని అయితే వేసుకోవాలి. వంకాయ నూనెలోనే మనకి హాఫ్ వరకు కుక్ అవ్వాలండి. నూనెలో కుక్ అయితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ వరకు కుక్ అవ్వనిద్దాం వంకాయని. ఇలా కలిపేసి మనం మూత పెట్టేసుకొని మనము వంకాయ మనకి ఇందులోనే మెత్తబడాలి. ముందుగానే నీళ్ళు పోసేసుకుంటే టేస్ట్ అయితే బాగోదండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనిద్దాం. కొద్దిగా పావు కిలోకి ఏమైనా ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోవాలండి. మీకు చూపిస్తున్నాను, ఆల్రెడీ చింతపండు అయితే నాని ఉంది, మీకు వీడియో కోసం అని చూపిస్తున్నాను. ఇప్పుడు వంకాయ అయితే మెత్తగా అయిపోయిందండి. నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ కొద్దిగా కుక్ అయినాక మళ్ళీ మనము చింతపండు రసము అలాగే కొద్దిగా టమాటోలు వేసుకోవాలండి. ఇప్పుడైతే కొద్దిగా బాయిల్ చేసుకుందాము. వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనిద్దాం.
వాటర్ వేసినాం కదండి, కుక్ అయిపోయినాయి. చింతపండు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మెత్తబడతానే చింతపండు నీళ్ళు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు టమాటోస్ తీసుకున్నాను ఒక 2, అవి కూడా వేసుకొని కలుపుకొని కుక్ అవ్వాలండి బాగా. ఇంకొంచెం మెత్తబడాలి. హాఫ్ కుక్ అయినాక మనం చింతపండు నీళ్ళు టమాటో వేసుకుంటే బాగుంటుందండి. కుక్కర్లో వేసుకునే దానికంటే ఇలాగ మనం ఇలా వేసుకుంటే వంకాయ కూర టేస్ట్ ఉంటుంది. అలాగే కొద్దిగా మనము ఇందాక మిగిలింది కదండి కూరంగా, ఇదంతా ఊరుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలిపేసి మూత పెట్టుకుందామండి. ఎక్స్ట్రా ఏదైనా మిగిలితే ఇప్పుడు వేసుకుంటే ఊరుపు టేస్ట్ బాగుంటుంది మనకి. ఇలాగా వేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ అయిస్తే మనకి నూనె వంకాయ కూర రెడీ అయిపోతుందండి. అయితే వంకాయ కూర అయిపోయిందండి. ఒక 2 మినిట్స్ బాగా కుక్ అయింది. మన ఫ్రెష్ వంకాయలు అయితే త్వరగా కుక్ అవుతుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే అండి. మనం రైస్లోకి కానీ రోటీలోకి కానీ చపాతీలోకి కానీ ఏ దాంతోనైనా టేస్ట్ చేయొచ్చండి. బిర్యానీ కూడా బాగుంటుంది నూనె వంకాయ ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడైతే టేస్ట్ చేద్దామండి. ఇప్పుడైతే నూనె వంకాయ కూరని టేస్ట్ చేస్తున్నానండి. మనం వంకాయలు ఫ్రిడ్జ్లో పెట్టి చేసుకునే వాటికంటే ఫ్రెష్ వంకాయలు అయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఈ మధ్య ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వంకాయ అంటే సరిగా ఉడకట్లేదు. వంకాయ ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్కరికి వంకాయ కూర ఆల్మోస్ట్ ఎక్కువ భాగము ఇష్టం ఉంటుందండి అందరికీ. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. ఇలాగ రైస్లో కలుపుకోవచ్చు, రోటీ, చపాతీ ఏ దాంతోనైనా టేస్ట్ చేయొచ్చండి. అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయండి. నేనైతే బెల్లం వేయను, కొందరు బెల్లం వేసి కూడా చేసుకుంటారండి, తీపి కూరలాగా అలా కూడా చేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా బెల్లం వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. నేనైతే ఇలాగే చేసుకుంటాను ఇంట్లో రెగ్యులర్గా. అందరూ ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.